కుల బాంధవులకు వాస్తవాలు తెలియజేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే అయోమయంలోకి కొంతమంది మన నాయకులు వాళ్ళ నెట్టివేస్తున్నారు. యాక్చువల్గా చూస్తే 10 మార్చ్ 2022లో గౌరవ 26వ అదనపు ప్రధాన judge city civil court Hyderabad వాళ్ళు ఒక ఆర్డర్ను పాస్ చేసింది. అదేంటంటే మన IA number 983 of 2018 in PSROP number 1460 of 19 2018లో. అయితే ఇందులో వారు న్యాయమూర్తి గారు స్పష్టంగా ఒక ఆదేశాన్ని జారీ చేశారు. ఎందుకంటే ఈ విషయం అందరికీ తెలియాల్సింది. మేము చెప్తున్నామంటే ఏదో ఆషామాషిగా ఏది పడితే అది చెప్పడం లేదు. మేము డాక్యుమెంటరీ ఎవిడెన్స్ తో సహా మేము ఇక్కడ చెప్పడం జరుగుతుంది. ఇంతకు ముందు కూడా సకినాల సుధాకర్ గారు, ఆవుల రమేష్ గారు, మరి పర్వతం వెంకటేశ్వర తదితరులు కూడా ఈ కులంలో ఇవంతా ఏంది, మనకు రాజకీయంగా గిట్ట అంతా నష్టం జరుగుతుందని రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ అనేది మన సుందర విజ్ఞానంలో పెట్టడం జరిగింది. అయితే అప్పుడు కూడా మేము అన్ని సాక్ష్యాధారాలతో డాక్యుమెంట్లతో సహా చేస్తే అక్కడ అందరూ కూడా అప్రిషియేట్ చేసిండ్రు. ఆ తర్వాత మళ్ళీ వీళ్ళకి ఎవరికి ముఖాలు లేవు. ఈ రోజు కూడా మేము రెడీ ఉన్నాము. ఎవరే కానీ ఎలాంటిది ఉన్నా పోటీ సంఘాలే కానివ్వండి, కుల సోదరులే కానీ ఎవరన్నా మేము రెడీ ఉన్నాము. ఇక్కడ మా సభలో మీరు వస్తే welcome, లేదా మీరు ఎక్కడ రమ్మంటే అక్కడ వస్తాం. ఒక ప్రయర్ ఇంటిమేషన్ అట్లీస్ట్ ఒక 2-3 డేస్ ముందు చెప్పండి, మేము వస్తాం. అయితే అందులో మన న్యాయమూర్తి గారు ఏమన్నారంటే ఒక అడ్వకేట్ కమిషన్, అందులో కక్షిదారులు ఇద్దరు, ఇక్కడ పిల్లి శ్రీనివాసరావు గారు, అటు కాశెట్టి ఆనంద్ గారు, ఇద్దరు కూడా పార్టీస్ ఉన్నారు. అయితే వారు ఏం చేసిండ్రంటే ఇద్దరు కూడా కౌంటర్లు వేసిండ్రు, వకాలత్ వేసిండ్రు, కోర్టు కేసులు అటెండ్ అయ్యారు. ఇప్పుడు మాకు తెలియదు ఏదో అనడం అనేది అవాస్తవం. అయితే అప్పుడు జడ్జి గారు ఏమన్నారంటే బిఎస్ సాయిబాబు అనే ఒక సీనియర్ అడ్వకేట్ గారిని అడ్వకేట్ కమిషనర్ గా నియమించారు. ఎందుకంటే జడ్జి గారు వచ్చి ఎన్నికలు నిర్వహించారు కనుక సాయిబాబా గారిని వారు అడ్వకేట్ కమిషనర్ అపాయింట్ చేసినట్టే జడ్జి గారు వచ్చి చేసినట్లే కనుక ఆయన ఏమన్నారంటే మీరు మహాసభ బైలాస్ ప్రకారం ఎన్నికలను నిర్వహించి నాకు రిపోర్ట్ అందజేయాలని చెప్పారు. దాని ప్రకారం పిఎస్ సాయిబాబా గారు వచ్చారు. ఎన్నికలు ప్రజాస్వామ్య పద్ధతిలో మన బైలాస్ అనుసరించి ప్రశాంత వాతావరణంలో జరిపారు. దాని తర్వాత నివేదికను కూడా కోర్టుకు ఇచ్చారు. మళ్ళీ రిజిస్టర్ ఆఫ్ సొసైటీకి ఒక కాపీ, పోలీస్ స్టేషన్కి ఒకటి ఇచ్చారు. కొంతమంది మన సోదరులు అనాలోచితంగా అనాలన్నా అజ్ఞానంతో అనాలన్నా ఆర్డర్ ఇస్తే ఇంకా కేసు పెండింగ్ ఎందుకుంది, ఆయన వెంకటేశ్వరరావు ఎట్లా ప్రెసిడెంట్, ఎందుకంటే నేను అనదలుచుకోలే, మన సోదరులే అజ్ఞానంతో అన్నా కానీ మన వాళ్ళే, నేను వాళ్ళని విమర్శించా. మీరు ఏమాత్రం న్యాయ పరిజ్ఞానం ఉంటే అది ఓపెన్ పబ్లిక్ డాక్యుమెంట్, మీరు సర్టిఫైడ్ కాపీ వేసి థర్డ్ పార్టీ కూడా వేసుకోవచ్చు, పార్టీ ఇన్ పర్సన్, లేదా మా దగ్గర రండి మేము ఇస్తాం సర్టిఫైడ్ కాపీ. నిజ నిజాలు అనేటివి ఏదో నోటికి వచ్చినట్లు గాలి మాటల్లాగా చేతగానోళ్ళు లెక్క అజ్ఞానుల లెక్క మన మున్నూరు కాపులు రేషం పౌరుషం ఉన్నోళ్ళు అన్ని రంగాల్లో ముందున్నోళ్ళు ఈ రంగంలో ఈ విషయంలో మాత్రం దద్దమ్మలుగా మారడం చాలా బాధగా అనిపిస్తుంది. ఇప్పుడు 200 విషయానికి వస్తే మీరు చూడండి, ఏదే కానీ ఒక 100 రూపాయలు 150 అవుతుంది, 200 అయితే 300 అవుతుంది, 50 60 30 కాదు. అదేవిధంగా ఒక చట్టం ద్వారా న్యాయస్థానం ద్వారా ఎన్నుకోబడిన మణికొండ వెంకటేశ్వరరావు గారు బైలాస్ను అనుసరించి 500 రూపాయలు అనేది ఎప్పుడు 200 కాదు. అయితే వారు ఏంటంటే 500 రూపాయలు ఉంది, మేము ఎప్పుడు కూడా చట్టానికి అతీతులం కాం, బైలాస్కు అతీతులం కాం కనుక అదేవిధంగా మేము నిర్వహిస్తాము, మా దానికే చట్టబద్ధత ఉంటుంది. 200 మీరు లాస్ట్ టైం కూడా పెట్టిండ్రు, చాలా మంది ఇక్కడ వచ్చి మా దగ్గర మేము తీసుకున్నామంటే ఇది కాదు, ఇది అనేది బోకసు, ఇదంతా చెల్లది, ఇది మా సభ, ఇది 90 ఏళ్ళ చరిత్ర ఉన్నది, ఇక్కడ అందరం కూడా మేము తాత ముత్తాతల నుండి ఇది నడుస్తున్నది. గతంలో ఎవరైతే అధ్యక్షులుగా టంకూరు అంజయ్య నుండి కూడా ఉన్నప్పటి నుండి కూడా ఇప్పటి ప్రెసిడెంట్ మణికొండ వెంకటేశ్వరరావు గారు వరకు కూడా మాసపత్రిక అసలైన మహాసభ మీదైతే ఈ రోజు నేను బహిరంగంగా కుల సోదరులు అందరూ కూడా చెప్తున్నా, మీరు ఎందుకు మ్యాగజైన్ తీయరండి, కోర్టుకు పోయి ఎందుకు తెచ్చుకోరండి, నేను అసలైన మాది సంఘం కనుక మేము మ్యాగజైన్ తీస్తున్నామని. మ్యారేజ్ బ్యూరో ఈ రోజు వారంలో 3 రోజులు ఎంతో సేవలు, ఎంతో మంది ప్రశంసలను పొందింది. చాలా మంది కూడా వారు అనేది పెళ్లి సంబంధాలు కుదిరించింది. అటువంటి దాన్ని కూడా కొందరు ఆటంకపరిచి ఆడపడుచుల పెళ్లిళ్ళు కాకుండా కూడా అడ్డుకున్న చరిత్ర మీది ఆ పాపం మూట కట్టుకున్నది ఎవరిది అనేది అందరికీ కూడా గుర్తు. ఇక్కడ హాల్ ఇవ్వకుండా హాల్ ఇస్తేనేమో పోలీసు వాళ్ళకు పైసలు ఇచ్చి పుకట్లో పుణ్యానికి వచ్చింది, సొంత పైసలు అయితేనేమో అది తెలుస్తుంది. ఆ విధంగా చేస్తున్నారు. మరో ఏంటంటే ఈరోజు సత్రాలు ఉన్నాయి. అధ్యక్షుల వారు చెప్పినప్పుడు వేములవాడలో కానివ్వండి, శ్రీశైలంలో కానివ్వండి, యాదగిరిలో కానివ్వండి, అసలైన అధ్యక్షుడే ఈరోజు ఆ మీటింగ్లకు అన్నిటికీ అటెండ్ అవుతారు. అసలైన అధ్యక్షులు మీరైతే మీరెందుకు పోవట్లేదు, మీకెందుకు వెళ్ళారు? పాసులు కూడా ఇక్కడ అధ్యక్షులు మణికొండ వెంకటేశ్వరరావుని గుర్తించినాక వాళ్ళకి ఇస్తారు, మీకెందుకు ఇవ్వట్లేదు? మీరు దీన్ని బట్టే కుల సోదరులందరూ కూడా గుర్తు. కొంతమంది వితండవాదం చేస్తున్నారు, వాళ్ళకి ఎందుకంటే వాళ్ళు కొంతమంది గురించి నేను ఎందుకంటే కుల సోదరులకి నేను ఇట్లా బహిరంగంగా నేను విమర్శించదలుచుకోలేదు. ఎంతైనా కానీ వాళ్ళు మన సోదరులే కానీ ఎన్ని తప్పులు చేసినా ఎన్ని అవాకులు చెవాకులు చేసినా అదేమంటారు కదా, ఏం పోతుంటే అన్నట్టు. ఆ విధంగా కాకుండా రండి కుల సోదరులారా, ముఖ్యంగా మీ అందరికీ మన మున్నూరు కాపు కులబాంధులకు నాది ఒకటే ఒక విజ్ఞప్తి, ఎలాంటి సమస్యలు ఉన్నా కానీ మీరు దయచేసి మహాసభ ఆఫీస్కి ఒక అట్లీస్ట్ 24 అవర్స్ నోటీస్ ఇవ్వండి. అన్ని సాక్ష్యాధారాలతో మేము తీసుకొని ఉంటాము, వాటిని మేము ముందుకు వెళ్తాం. లేదంటారా కుల సోదరులే ఇక్కడ నిర్ణయాత్మకమైన జడ్జెస్ కాండి, మీరు నిర్ణయం తీసుకోండి. మీరు ఒక రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ ఏడంటే ఆడ సంఘంలో అంటే మేడం అంజాయాల్లో పెడతాం, లేదా బయట ఎక్కడన్నా పెడతాం. సాక్ష్యాధారాలతో విత్ డాక్యుమెంటరీ ఎవిడెన్స్ తోటి మేము వస్తాం. పెద్ద మనుషులను చెప్పండి, మన దాంట్లో రిటైర్డ్ జడ్జిలు ఉన్నారు, ప్రొఫెసర్లు ఉన్నారు, ఐఏఎస్ ఐపీఎస్లు ఉన్నారు, అన్ని మేధావి వర్గం మొత్తం మన ఎంబడి ఉన్నది కనుక అందులో మీరు ఒక నలుగురు ఐదుగురు జడ్జెస్ పెట్టండి ఇంపార్షియల్గా. వాళ్ళనేది వాళ్ళకి ఏ గ్రూప్ తోటి ఏం సంబంధం ఉండదు చేసి పెట్టి అందులో రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్లో ఆ కమిటీ ద్వారా ఇచ్చేయండి. దయచేసి నేను ఏంటంటే ఇటువంటి అవాస్తవాలను మీరు చెప్పి అమాస పుణ్యంకు కూడా ఆఫీస్ తెలియదు. ఈడ చూడండి, మా అధ్యక్షుడు 24/7 ఈడ మేము అవైలబుల్ ఉంటాం. ఈవెన్ సండే రోజు కూడా మా మ్యారేజ్ బ్యూరో వర్క్ చేస్తారు. గర్వంగా సగర్వంగా సాక్ష్యాధారాలతో నేను ఇప్పుడు ఓరల్ ఇది మీరు ప్రాక్టికల్గా కూడా వచ్చి చూడండి. ఏదో అనడము, కౌంటర్ ఇవ్వడం, పబ్బం గడుపుకోవడం కాదు. ఎలక్షన్స్ అంటే ప్రజాస్వామ్య పద్ధతిని కావాలి. 4 రోజుల ఎలక్షన్స్ కాదు. ఇవాళ నామినేషన్స్, రేపు స్క్రూటినీ, ఎల్లుండి మనమే నలుగురు ఐదుగురికి నామినేషన్ వేయించి వీడు రాని యునానిమస్, అదే కాదు. ఎలక్షన్స్ అంటే 22 డేస్ ఉంటాయి. బైలాస్ చూడండి ఒకసారి, బైలాస్ తెలియదు, ఏమీ తెలియదు, తెలిసి అమ్మో మీకు తెలియదని కాదు, తెలిసి కూడా షార్ట్ కట్ వేలో పోతున్నారు కనుక ఈ విధంగా చేస్తున్నారు. ఇంకా వ్యక్తిగత ఆరోపణలు చాలా ఉన్నాయి, అవి వద్దు, మనకు మంచిది కాదు. కనుక ఇకనైనా రాజకీయంగా మళ్ళా గవర్నమెంట్ నుండి వచ్చే పథకాలు చాలా మన మున్నూరు కాపు సోదరులు ఈ యొక్క పోటీ సంస్థల ద్వారా మన పరువు పోయి అందకుండా అవుతుంది. వాళ్ళకి అన్యాయం చేసిన వాళ్ళు అవుతారు. మీరు, మేము బోర్డు ద్వారా ఎన్నికైనాం, ఏ కులానికైనా ఒకటే సంఘం ఉంటుంది.
అందరికీ నా నమస్కారాలు. పిల్లి అధ్యక్షుడు అని చెప్పుకుంటున్న పిల్లి శ్రీనివాస్ గారు, మీరు ఒకసారి గుండెల మీద చేసుకొని ఆలోచించండి, ఆత్మవిమర్శన చేసుకోండి. రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ నువ్వు కంటెంప్ట్ ఆఫ్ కోర్టు వేసింది, నువ్వు టేకన్ టు రికార్డ్ మీద కాదు. సబ్ డిస్ట్రిక్ట్ రిజిస్టర్ అనే అతనికి నీకు రిప్లై ఇవ్వనందుకు కంటెంప్ట్ వేసావు. నువ్వు ప్రెసిడెంట్, నీకు టేకన్ టు రికార్డ్ వేయలే అనే దాని మీద నువ్వు కంటెంప్ట్ వేయలే. ఏదైతే డిస్ట్రిక్ట్ కోర్టు నీకు ఏమి ఇచ్చింది, 15 రోజుల నీకు రిప్లై ఇవ్వాలన్నది. 15 నీకు అసలు ప్రెసిడెంటే కాదు, అలా వాళ్ళ పని ఒత్తిడి వల్ల ఒక రోజు లేట్ అయినందుకు నువ్వు కంటెంప్ట్ వేసావు. కంటెంప్ట్ వేసినా నేను నా సంతకం ఫోర్జరీ చేసారు. అయ్యా, నీ సంతకం ఫోర్జరీ చేస్తే నువ్వు అప్పుడే కంప్లైంట్ చేయాలి. అసలు నువ్వు ప్రెసిడెంటే కావు, నువ్వు లైఫ్ మెంబర్వే కావు, నీకు టేకన్ టు రికార్డ్ లేదు. మాకు టేకన్ టు రికార్డ్ ఇచ్చిర్రు రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్, డిస్ట్రిక్ట్ రిజిస్ట్రార్. నీకేమి ఇచ్చిర్రయ్యా? వాళ్ళు నీకు డిలే చేసినందుకు కంటెంప్ట్ ఆఫ్ కోర్టు వేసినావని నువ్వు ప్రెసిడెంట్ అని ఒప్పుకోలేవాళ్ళు. నువ్వు ఎప్పుడు ప్రెసిడెంట్ అని ఒప్పుకోలే. కాబట్టి నువ్వు ఇటువంటి అవాకులు చివాకులు బంద్ చేసే పిల్లి శ్రీనివాస్ గారు. నీ ఎమ్మడున్న ఇద్దరు ముగ్గురు మెసేజ్లు పెడుతూ అసలు వాళ్ళకు బైలాస్ అంటేనే తెలియదు, బైలాస్ అంటేనే తెలియదు వాళ్ళకు. బైలాస్ ప్రకారం అది ఇది. నువ్వు కోర్టు నుంచి ఆర్డర్ తెచ్చుకున్నాను ప్రెసిడెంట్గా ఎలక్షన్ కోసం. ఏం ఆర్డర్ తెచ్చినావయ్యా నువ్వు? అన్ని సాక్ష్యాలను నొక్కి పడేసి బైలాస్ ప్రకారం ఎలక్షన్ పెట్టుకో అంటే ఇది చేస్తా అంటే బైలాస్ ప్రకారం కరెక్ట్ ఉంటే పెట్టుకోన్నది కోర్టు. అంతేగాని నీకు ఆల్రెడీ నీకు ఒక కోర్టు నీకు ఆల్రెడీ ఒక అడ్వకేట్ కమిషనర్ అపాయింట్ చేసింది. అవన్నీ నువ్వు చెప్పలేదా కోర్టులో? కోర్టు తప్పుదో పట్టించావు. అసలు నీ మీద మళ్ళీ కంటెంప్ట్ చేయాలి ఆ పర్టికులర్ ఇష్యూలో. నువ్వేదో కుల సోదరుడు అని మేము అవన్నీ ఎక్కువ కన్సిడర్ చేయలేదు. ఇప్పుడు వస్తావు మళ్ళీ నేను ప్రెసిడెంట్ అంటావు. ఏం ప్రెసిడెంట్ నువ్వు? ఇవన్నీ తప్పుడు విషయాలు. మిమ్మల్ని ఆత్మవిమర్శనం చేసుకో. ఏమైనా ఇప్పటికీ టైం ఉన్నది. కులంలోని పెద్ద మనుషులందరూ, కుల సోదరులందరూ ఓ రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ కండక్ట్ చేయండి. ప్రతి ఒక్కరు మా దగ్గర ఎగ్జిక్యూటివ్ స్పెషల్ ఇన్వైట్ చేసి అందరికీ మా యొక్క లీగాలిటీ అందరికీ తెలుసు. ప్రతి ఒక్కరు మాట్లాడే కెపాసిటీ వాళ్ళు. మీరు ఎవరైనా తెచ్చుకుంటారో తెచ్చుకోండి. వినోద్ గారు అన్నట్టు జడ్జెస్, న్యాయ నిపుణులు తెచ్చుకోండి, కూర్చొని పెట్టి మీరు రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ చేయండి. మా దగ్గర ఉన్న లీగల్ డాక్యుమెంట్స్ అన్ని మేము ప్రొడ్యూస్ చేస్తాము. మీ దగ్గర ఉన్న డాక్యుమెంట్స్ ఏమన్నా ప్రొడ్యూస్ చేయి. ఎవరు నిజమైన ప్రెసిడెంట్ అయితే వాళ్ళు నిర్ణయిస్తారు. అది చేయి ఏమైనా ముఖతనం ఉంటే. కానీ ఇది పద్ధతి కాదు. నేను బైలాస్ తెలుగు వాళ్ళకి ఇచ్చి కొన్ని మెసేజ్లు ఇచ్చి ఎప్పుడో తీసిన కెమెరాస్ ఇప్పుడు పెట్టి నెత్తికి అది పెట్టుకుండు, రెక్కి పొడుస్తుండు. నువ్వు ప్రతిదానికి కోర్టులకి కంప్లైంట్ చేస్తున్నావు కదా, కంప్లైంట్ చేస్తున్నావు. కుల సోదరులు మీద నువ్వు అన్ని పోలీస్ కంప్లైంట్లే. నీ లైఫ్ అంతా పోలీస్ కంప్లైంటే గడిచింది. మొన్న మొన్న బతుకమ్మ ప్రోగ్రామ్ పెట్టుకుంటాం మా యువతి మనులు, అది కూడా పోలీస్ కంప్లైంట్ చేస్తుంది. ఇది ఎంతవరకు న్యాయము? నువ్వు సరే నువ్వే నిజమైన ప్రెసిడెంట్ అంటున్నావా? నీకు ఇది సమంజసమా? మహిళల మీద కోర్టు కేసు పెడతాము. సో నేను చెప్పేది ఏంటంటే బాయ్ సాబ్, ఇప్పటికైనా మీరు కళ్ళు తెరిచి రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ కుల పెద్దలతో అరేంజ్ చేయించి అందులో ఇద్దరం పార్టిసిపేట్ చేద్దాం, డిబేట్ చేద్దాం. ఎవరు నిజమైన ప్రెసిడెంట్ ఉంటే వాళ్ళ ఫీల్డ్ ఉందాం. ఆఫ్టర్ that membership చేసి అందరం కంటెస్ట్ చేద్దాం. నువ్వు కూడా కంటెస్ట్ చేయి, మనం అందరం కలిసి పోటీ చేద్దాం. ఎవరు కొలిస్తే వాళ్ళే ప్రెసిడెంట్.